ప్రతిరోజు కూడా మన తాంత్రిక వస్తువుల గురించి మీరు చూస్తూనే ఉన్నారు. పిలిమాయ, రెడ్ బాక్స్, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గురుగింజల మాల ఇలా. అయితే ఎవరైతే రెడ్ బాక్స్ కానివ్వండి, పిల్లిమాయ, ఈ రెండు తీసుకున్న వాళ్ళకి ఒక 5 పరిహారాలు నేను చెప్తున్నాను. అదంటే ఆల్కహాల్ కావచ్చు, జాజికాయలు కావచ్చు, ఒక గుడ్డుతోటి కావచ్చు, ఒక మినపగుండ్లతోటి కావచ్చు, లేదనుకుంటే ఒక నిమ్మకాయలతోటి ఎలా చేసుకోవాలి. సో ఈ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సమస్య నేను వింటాను. నేను పిల్లిమాయ బుక్ చేసుకున్నాను సార్, నాకు ఈ సమస్య, ఆ సమస్య తగ్గట్టు వాయిస్ మెసేజ్ అనేది నేను వాళ్ళకి పంపిస్తాను. ఆ వాయిస్ మెసేజ్ విని మీరు చేసుకున్నట్టయితే ఆ 5 పరిహారాలు 2 పరిహారాలు చేసినా మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కనీసం ఎమ్మటే 50% బయటపడటం ఖాయం. ఇది మీరు తప్పకుండా చేసి చూడండి. ఆ వస్తువులు ఇంట్లో స్థాపన చేసి పరిహారం చేయండి. మీ జీవితంలో మీరు కోరుకున్న చేంజెస్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మిమ్మల్ని మీకు చేరువ అవుతాయి.
దీపావళి రోజు ఏ రాశి వారు ఎలాంటి ప్రక్రియ చేసుకోవాలి, ఎలాంటి శుద్ధి ప్రక్రియ చేసుకోవాలని మనం చెప్తున్నాము. అలాగే నేను చాలామంది ఇప్పుడు మనకి అబ్రాడ్ నుంచి కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, డైరెక్ట్ కావచ్చు, చాలామంది అపాయింట్మెంట్స్ తీసుకొని మాట్లాడుతుంటారు. ఇప్పటికైనా ఈ 2026లోనైనా మీరు అదృష్టాన్ని తోడు చేసుకోవాలి అంటే రాసులు పక్కకు పెట్టి మీ జన్మజాతకం ఉంటే, లేదు జన్మజాతకం లేదు అంటే డేట్ ఆఫ్ బర్త్ ఒకటే తెలుసు గురుగారు అనుకుంటే మంచి ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలవండి. అలాగే పామిస్ట్రీలో కూడా మనకు తెలుస్తాయి. ఇక్కడ కూడా మనం పామిస్ట్రీలో కూడా మనకు గ్రహాలు ఉంటాయి. అంటే ఇక్కడ చంద్రగ్రహం కావచ్చు, శుక్రస్థానం, కుజస్థానం, గురు, శని, రవి, బుధ, అలాగే మనకు చక్రాలు ఉంటాయి. వీటితోటి కూడా ఒక మనం అనాలైజేషన్ అనేది చేసుకోవచ్చు. చేతిరేఖలలో కూడా ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేనప్పుడు చేతిరేఖలు కూడా మనం చూసుకొని దాని ప్రకారం కూడా ఫాలో అవ్వచ్చు. లేదనుకుంటే న్యూమరాలజికల్గా మీ డేట్ ఒకటే తెలుసు అనుకుంటే దాంతో తెలుసుకోవచ్చు. లేదనుకుంటే మీ మ్యారేజ్ డేట్, మ్యారేజ్ అయిన డేట్ తోటి కూడా ఒక అనలైజేషన్ అనేది మనం చేసుకోవచ్చు. అప్పుడు ఆ రెమెడీస్ మనం ఫాలో అవుతే లైఫ్ టైమ్ ఒక రత్నం కావచ్చు, రుద్రాక్ష కావచ్చు, ఒక తాంత్రిక వస్తువు కావచ్చు, మనం పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు జాతకంలో యోగాలు ఉన్నాయి కానీ అదృష్టం రావట్లేదు. ఎందుకు? నీ దగ్గర ఒక అట్రాక్ట్ మనీ కావచ్చు, లక్ని కావచ్చు, అట్రాక్ట్ చేసి ఒక మెటీరియల్ అనేది లేదు. అది మనం స్థాపన చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా రాత్రి రాత్రి ఏం రత్నాలు పెట్టుకుంటే కరోడ్పతులు ఏం కాదు. కానీ బెస్ట్ టైం వచ్చినప్పుడు సడన్గా నువ్వు 10 రూపాయలు సంపాదించేది 1000 రూపాయలు సంపాదిస్తావు, అది నేను గ్యారంటీ ఇవ్వగలను. ఆ టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడే ఆ రత్నం అనేది నిన్ను ఇక్కడ నుంచి ఆ స్థాయికి తీసుకెళ్తుంది. కాబట్టి మీరు కూడా మంచిగా ఆఫీస్కి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్ కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కలవచ్చు. సో ఇవాళ మనం తెలుసుకునేది ఏంటంటే ధనుర్రాశి వారు. ధనుర్రాశి వారు ఇవాళ దీపావళి రోజు ఎలాంటి ప్రక్రియ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ధనుర్రాశి వారు ఏంటంటే మామిడాకులు దొరికితే తీసుకోండి. మామిడాకులు మీరు స్నానం చేసే ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందే మామిడాకులు మంచి చేతిలో పట్టుకొని ఈ సంవత్సరం ఏం కోరుకుంటున్నావు కోరుకొని ఆ మామిడాకులు అనేది నేను నీళ్ళలో వేసేసి కొంచెం లైట్గా పసుపు దాంట్లో వేసేసి మంచి మనసును కోరికే వరకు ఒక అర్ధ గంట వదిలేదాన్ని. ఇంకా బెస్ట్ ఏంటంటే ఒకవేళ నువ్వు దీపావళి తెల్లారి అనుకో, ఆ రోజు నైటే ఒకవేళ కుదిరితే బకెట్లో మంచి ఫ్రెష్ వాటర్ నింపేసి దాంట్లో కొంచెం పసుపు, మామిడాకులు వేసేసి పెట్టేసి పొద్దుగాల లేసి స్నానం చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. ప్రక్షాళన అయిపోతుంది. నీ మీద ఏమైనా చెడు ఉన్నా, నువ్వు ఏదైనా దాటి వచ్చినా, నీ మీద ఎవరైనా ఏమైనా చేసినా, గాలి ధూళి ఉన్నా ఆ రోజు వెళ్ళిపోతుంది ఏమంటే immediately. So first of all స్నాన విధానం అయిపోయింది. నెక్స్ట్ గణపయ్యకి మనం గణపయ్యకి ఏం చేయాలంటే ఆ రోజు మోతీచూర్ లడ్డు సమర్పించాలి. ఎవరు? ధనురాశి వారు మోతీచూర్ లడ్డు సమర్పించాలి. అలాగే మల్లెపూల మాల, మల్లెపూలైనా పర్లేదు, లేదంటే కాగళ్ళైనా, ఆ రోజు ఫ్లవర్స్ అవి రేట్ ఉంటాయి కాబట్టి చూడండి మీరు వైట్ కలర్ ఏదైనా మాల ఒకటి ప్రిపేర్ చేసుకోండి, ఎరుపు రంగు దారంతో ప్రిపేర్ చేయండి. మోతీచూర్ లడ్డు తీసుకోండి, నెయ్యితో దీపారాధన చేయాలి. నెయ్యితో దీపారాధన చేసేటప్పుడు మీరు చేయవలసింది ఏంటి అంటే దాంట్లో ఒక 2 లవంగాలు వేయండి. దీపంలో 2 లవంగాలు వేసి ఆ రోజు దీపారాధన చేయండి. నా మీద ఎలాంటి చెడు ఉన్నా తండ్రి, ఈ సంవత్సరం అన్ని నా కార్యాలలో నాకు విజయం ఉండాలి, నేను ఒక పాజిటివ్ థాట్ తోటి ఉండాలి. ఎందుకంటే మన ఆలోచన కరెక్ట్ ఉండాలి. మన మీద మనకే కాన్ఫిడెన్స్ లేకపోతే మనం ఏం చేస్తాం? మనం ఫస్ట్ నువ్వు కోరుకోవాల్సింది ఏంటంటే నాకు ఒక మంచి థింకింగ్, నేను శుద్ధిగా ఆలోచించే బుద్ధి నాకు ప్రసాదించు తండ్రి, నేను ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించాలి, ప్రతి దాంట్లో నేను రిజల్ట్ పాజిటివ్ ఉండాలి అని చెప్పి కోరుకొని మంచిగా అక్కడ దీపం పెట్టేసేయండి. మంచిగా అక్కడ మోతీచూర్ లడ్డు నైవేద్యం పెట్టండి. సో దాని తర్వాత సాయంత్రం చేయవలసిన ప్రక్రియ ఏంటంటే నీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ ఒకవేళ ఛాన్స్ ఉంటే చూడండి, వేప చెట్టు రావి చెట్టు రెండు కలుసున్న దగ్గర నెయ్యితో దీపారాధన చేసి తెలుపు రంగు స్వీట్ ఏదైనా అక్కడ నైవేద్యంగా సమర్పించండి. ఈ సంవత్సరం నాకు తెలుసు తెలియక ఏ తప్పులు జరిగిన తండ్రి క్షమాపణ అండ్. ఎందుకంటే సాయంత్రం పూట మనం ఎక్కడైతే ఆరాధన చేస్తామో ఆ రోజు అది ఎలాంటి గ్రహదోషం ఉన్నా సరే కానీ మనకు నివారణ లభిస్తుంది. 100% అయితే రాదు ఉన్న ఫ్యాక్ట్. మన 50 to 60% మనకు ఉన్న నెగిటివ్నెస్ వెళ్ళిపోతుంది. మీకు ఆ రోజు తెల్లారి నుంచి మనకు తెలుస్తుంది. సో ఆ రోజు అక్కడ పెట్టేసి మంచిగా కుదిరితే ఏంటంటే అన్యూజ్డ్ ఏదైనా వాటర్ తీసుకోండి. ఫస్ట్ వెళ్ళి అక్కడ చెట్టు కొన్ని వాటర్ పోయండి. లేదు గురుగారు రెండు కలిపినే మన దగ్గర లేవు అనుకుంటే సపరేట్ ఉన్న పర్లేదు, రావి చెట్టు అయినా వేప చెట్టు దగ్గర అయినా పెట్టండి. కానీ ఫస్ట్ ఆప్షన్ అయితే రెండు కలిసి ఉన్నాయి అయితే బెటర్. ఆ టెంపుల్ అయినా పర్లేదు, బయట అయినా పర్లేదు. కాబట్టి ధనుర్రాశి వారి దీపావళి రోజు ప్రక్రియ చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇంకా బెస్ట్ ఇంకా మనం తెలుసుకోవాలి గురుగారు అనుకుంటే మీరు ఆన్లైన్ కానీ డైరెక్ట్ కానీ, హైదరాబాద్లో ఉంటాను నేను, మీ డైరెక్ట్ కానీ ఆన్లైన్ కానీ అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. దీనికన్నా బ్రహ్మాండమైన రెమెడీస్ ఇంకా ఉంటాయి, ఎన్నో కాంబినేషన్స్ ఉంటాయి, దాన్ని బట్టి మీకు చెప్తాను నేను. కాబట్టి ఇది ధనురాశి వారు ఇలా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం 4 దిశలలో పెట్టలేము. అంటే తూర్పు, దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే మనం చాలామంది నన్ను అడిగారు, నాకు రెగ్యులర్ క్లయింట్స్ చాలామంది ఉంటారు. అదేంటంటే మనకు అడవి పిల్లి మాయ ఒకటి వస్తుంది. అది మనం పర్టికులర్ దాన్ని అష్టగంధాలతో శుద్ధి చేసిన తర్వాత దాన్ని ఒక తాంత్రిక ప్రక్రియలో బంధన చేసి మీ పేరు గోత్రం మీద మనం చేసిస్తాం. కాబట్టి దీపావళికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దీపావళి ముందే మనం అభిమంత్రిస్తాము. కాబట్టి మీకు కూడా అప్పుల బాధ ఉన్నా, తాంత్రిక పీడలు ఉన్నా, లేదనుకుంటే నరదృష్టి ఉన్నా, లేదనుకుంటే ఏమన్నా మీ మీద ప్రక్రియలు జరిగినాయి అని డౌట్ ఉన్నా ఆ పిల్లిమాయను స్థాపన చేసుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్, ఫైనాన్షియల్, హెల్త్, మెంటల్గా అన్నిట్లోనూ రిజల్ట్స్ మనకు ఉంటాయి. అందుకని మనకి చాలామంది అడిగారు కాబట్టి మనం చెప్పాము.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనాధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.